ప్రజా సమస్యలు తెలుసుకునేందుకే పల్లెనిద్ర. తొలి రోజు బందరువానిపేటలో బస చేసిన ఎమ్మెల్యే గొండు శంకర్. ప్రజా సమస్యలు తెలుసుకునేందుకే పల్లెనిద్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. తొలి రోజు పల్లెనిద్రలో భాగంగా బందరువానిపేటలో ఎమ్మెల్యే గొండు శంకర్ బస చేశారు. సాయంత్రం 4 గంటల నుంచి గ్రామంలోని అన్ని వీధుల్లో పర్యటిస్తూ పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. ముఖ్యంగా త్రాగునీరు సమస్య ఉందని ప్రజలు తెలియజేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని RWS అధికారులను ఆదేశించారు. స్థానిక సిబ్బందితో మాట్లాడుతూ పారిశుద్ధ్య మెరుగుకు చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచాలని, సకాలంలో కాలువల్లో పూడికలు తొలగించాలని చెప్పారు. వ్యాధులు ప్రబలకుండా దోమల మందును పిచికారీ చేయాలన్నారు. ముఖ్యంగా మురుగునీరు రోడ్లపై ప్రవహించకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఆరోగ్యం బాగుంటేనే అన్ని సౌకర్యాలు ఉన్నట్టు అని ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. కూటమి ప్రభుత్వం విద్య, వైద్యానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తోందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆర్థిక సంఘం నిధులు పక్కదారి పట్టించడంతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేక దుర్భరంగా తయారైందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీల అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారన్నారు.